ఇప్పుడైతే ఇంకొకటి.
Hi friends, welcome to my channel D G S vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
ఈరోజు వీడియోలో ఏంటి భోగి పిడకలు ఐటెం చూపిస్తున్నాను. ఇప్పుడు సంక్రాంతి టైంలో వేసుకునే భోగి పిడకలు ఇప్పుడు మే నెలలో చూపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారు. అప్పుడు షూట్ చేసిన వీడియోస్ అనండి, ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ నిన్న ముక్కోటి ఏకాదశి వీడియో అయితే పోస్ట్ చేశాను కదా. నేనైతే ఆరు నెలల నుంచి వీడియోస్ ఏం పోస్ట్ చేయటం లేదు కదండి, షార్ట్ వీడియోలు తప్ప. సో ఇక్కడి నుంచి అయితే డైలీ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను.
చెయ్యి. కవర్ ఎందుకు మమ్మల్ని ఇంకో ఉండ చేసేసి ఆ ఉండని దాన్ని వేసుకొట్టు. ఒక ఉండ చేయి, బాల్లో చేయి పేడ. ఆ బాలు కింద వేసి కొట్టు ఫాస్ట్ గట్టిగా. దాన్ని హోల్ పెట్టి నొక్కకో, హోల్ పెట్టు అంతే. నీకు మళ్ళీ ఆ కవర్లు అవన్నీ ఎందుకు? ఆ గోగు పిడక నీకు ఈజీగా కూడా ఊడొచ్చేద్ది. కవర్ అక్కర్లే. ముందు ఒక టెన్ ఎన్నో బాల్స్ చేసేసుకోరా. ఆ బాల్స్ వేసి కొట్టేస్తే సులువుగా అయిపోద్ది. నువ్వు కూడా అలా చేసుకో.
ఎలా చీరలు బాగానే పెట్టారు ఇక్కడ. ఇదే సింపుల్గా ఉంది కదా నేను చెప్పింది, ఫాస్ట్గా అయిపోతుంది కదా.
పేడ కిందేసి బాగా పిసకాలి. అలా కాదురా, గట్టి కొట్టి కిందేసి. అయ్యో నీ బాగా పిసుకో అన్నయ్య చూడు, పేడ బాగా పిసికాడు. అలా పిసుకు కొంచెం వాటర్ వేసి పిసికే కొంచెంగా బాగా వస్తుంది. అలా కొట్టేస్తే దానికి హోల్ పెట్టేయి. బాగానే చేస్తున్నారు. చెయ్యి. మరి గోపుడు ఎవరు వేస్తున్నారు జయమ్మ? పిల్లలు మనల్ని ఏమంటారు, వీళ్ళు బాగానే వేస్తున్నారు.
ఇవన్నీ నేను వేసారా?
మా ఇంటి దగ్గర అబ్బాయిలు అయితే గోగు పిడకలు వేస్తున్నారండి భోగి రోజు కోసం అనేసి. సో అసలు ఈ రోజుల్లో కూడా ఇంకా ఇలా గోగు పిడకలు వేసే పిల్లలు ఎక్కడైనా ఉన్నారా అనిపించింది నాకైతే. అందుకే వీళ్ళకైతే వీడియో షూట్ చేశానండి, ఇంకా అలా గుర్తుగా ఉంటుంది కదా అన్నట్టుగా. ఎందుకంటే ఈ మధ్యకాలంలో అసలు ప్రతి ఒక్కరూ కూడా బయట మార్కెట్లో కొనుక్కోవటమే తప్ప ఇంటి దగ్గర ఎవరు కానీ ఈ గోగు పిడకలు అనేవి వేసుకోవటం లేదండి. సో ఎందుకంటే పెద్దవాళ్ళు అంత ఇంట్రెస్ట్ చూడటం లేదు. నెక్స్ట్ పిల్లలు కూడా ఈ పేడలో చేయి పెట్టాలా మేము వేసుకోము అన్నట్టుగా మాట్లాడటం వల్ల ఎవ్వరు కూడా ఈ గోగు పిడకలు అన్నవి ఈ మధ్యకాలంలో వేయటం లేదండి. బయట మార్కెట్లో ఇవి ఎంత కాస్ట్ ఉన్నాయోనండి. ఈ సంవత్సరం అయితే అనపర్తిలో చూసాను నేను.
ఒక మూర దండ అయితే ఉంది, అది వచ్చేసి యాభై రూపాయలంట. ఇంకా పెద్ద దండలు అయితే వంద రెండు వందలు కూడా అమ్ముతున్నారండి. ఏంటి ఆ పడేసే పేడతో వేసిన పిడకలకి ఇంత రేట్ అనిపించిందండి. మా చిన్నప్పుడు అయితే మేము నాలుగైదు ఐదేసి దండలు అలా తయారు చేసుకునేవాళ్ళం. అప్పుడు
అప్పట్లో కూడా ఎవరైనా పెద్ద వయసు వాళ్ళు వాళ్ళ మనవలు మనవరాళ్ళు వస్తారు ఇలా పండక్కి, మాకు కూడా ఒక రెండు దండలు ఇవ్వండి, లేకపోతే కొన్ని పిడకలు ఉంటే ఇవ్వండి మేము గుచ్చుకుంటామంటే అలా అయితే ఉత్తినే ఇచ్చేవాళ్ళమండి. సో అప్పట్లో కూడా పిడకలు అయితే అమ్మేవారు. ఇలా గోగు పిడకలు కాకుండా నార్మల్ పిడకలు అయితే అమ్మేవారండి. వెనక పొయ్యిల మీద వంటలు ఎక్కువగా చేసేవారు కదా, వాళ్ళు వంట కోసం అనేసి పిడకలు కొనుక్కునేవారు. గేదెలున్న వాళ్ళు అయితే పిడకలు చేసి అమ్మేవారండి. అంతే తప్ప ఇలా గోగు పిడకలు అన్నవి ఎప్పుడు అమ్మకాలు అయితే లేవు.
ఎక్కువగా మట్టి గోడలు ఉండేవండి. మట్టి గోడలు కాబట్టి ఇంటి దగ్గర కూడా గోగు పిడకలు వేసేవాళ్ళు, లేకుంటే దొడ్డి దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ వేయటం, కొబ్బరి చెట్లు ఉంటే కొబ్బరి చెట్లకు వేయటం అలా అయితే చేసేవాళ్ళమండి. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఈ సిమెంట్ గోడలు వచ్చేసాయి కదా. నెక్స్ట్ వాటికేమో పెయింటింగ్లు వేయించడం, కొన్ని కొన్ని వాటికైతే ఆల్టెక్లు చేయించి పెయింటింగ్లు వేయటం ఇలా చేయటం వల్ల ఇంకా గోడలు పాడైపోతాయి కదా అన్నట్టుగా ఎవ్వరూ కూడా ఇంటి దగ్గర అయితే ఇవి వేయనివ్వటం లేదండి. అలాగే దొడ్డి దగ్గరికి వెళ్ళే పిల్లలు ఎవరు ఉంటారండి, అయినా గేదెలు ఆవులు ఇలాంటివి కూడా
ఎవరు ఈ మధ్యకాలంలో ఎక్కువగా మేపటం కూడా మానేశారు కాబట్టి పేడ కూడా అంతగా ఉండటం లేదండి ఎక్కడా కూడాని.
సో అందుకే ఇంక ఈ గోగు పిడకలన్నీ వేయటం తగ్గిపోయాయండి. చాలా వరకు వేయటం లేదు, ఎక్కువగా ఈ మార్కెట్లో కొనుక్కోవటమే అవుతుంది అవి కూడాని. సో కానీ ఇప్పటికీ వీళ్ళు వేస్తున్నారంటే సరదాగా అనిపించి వీడియో షూట్ చేశాను. పాపం వీళ్ళని కూడా వాళ్ళ నానమ్మ వాళ్ళు గోడల మీద అయితే వేయనివ్వలేదు, అందుకే వీళ్ళు చూసారు కదా.
మైకా కవర్లు అలాగే మైకా బస్తాలు ఉంటాయి కదా రైస్కి వచ్చేవి, వాటిపైన అయితే వేస్తున్నారండి. పాపం చిన్నపిల్లలు కదా, వాళ్ళకు కూడా అంతగా వేయటం ఏమో రావటం లేదు, ఏదో వాళ్ళకు వచ్చినట్టుగా పాపం ఆ పేడను అలా చేస్తూ వేస్తున్నారు. వాళ్ళ నాన్నమ్మ నేను అయితే నవ్వుతున్నాము. వాళ్ళ నాన్నమ్మ వాళ్ళు తిట్టారంటండి, ఎందుకురా బయట మార్కెట్లో అమ్ముతున్నారు కదా కొని తీసుకురమ్మని చెప్తానంటే ఆమె లేదు మేమే వేస్తాము అన్నట్టుగా అప్పుడే టూ డేస్ నుంచి అయితే వేస్తున్నారంటండి వాళ్ళు. కొన్ని ఎండిపోయినవి ఉన్నాయి కదా, కొన్నేమో నార్మల్గా వాళ్ళకి వేయటం రాక ఏదేదో చేస్తున్నారు. అప్పుడే నేనైతే వెళ్ళాను, అలా కాదు ఇలా వేయండి అని చెప్తే వాళ్ళు వేస్తున్నారు అన్నమాట. నాకు అదొక గుర్తుగా ఉంటుంది కదా అన్నట్టుగా వీడియో అయితే షూట్ చేశానండి. వీళ్ళకైతే నేను చెప్పిన తర్వాత చూసారు కదా నీట్గా వేస్తున్నారు. ఫస్ట్లో అయితే పాపం వీళ్ళకి తెలియక ఆ రెండు చేతులు పెట్టేసి వేరొక కవర్ పెట్టి ఏదేదో చేశారు. సో ఇక్కడైతే బాగా వస్తున్నాయి ఆంటీ అని చెప్తున్నాడండి. వీడియో కట్ చేస్తే ఏంటి వీడియో కట్ చేస్తే అని చెప్పి ఏంటి చాక్తో కోసేస్తున్నాను అనుకుంటున్నారా? ఫస్ట్ టైం అండి యూట్యూబ్లో శారీస్ అయితే బుక్ చేసాము. సో ఎప్పుడు కూడా మీషోలో ఫ్లిప్కార్ట్లో వన్ గ్రామ్ గోల్డ్ కానీ డ్రెస్సులు కానీ ఏమైనా కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ బుక్ చేయటమే తప్ప ఎప్పుడు యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ వన్ గ్రామ్ గోల్డే కానీ శారీస్ కానీ ఇప్పటి వరకు బుక్ చేయలేదండి. ఫస్ట్ టైము యూట్యూబ్లో ఫైవ్ శారీస్ అయితే బుక్ చేసామండి.
అది కూడా మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ వైట్ లోటస్ వచ్చేసి టూ బుక్ చేసాము. ప్యారెట్ సారీస్ వచ్చేసి త్రీ అయితే బుక్ చేసామండి. వచ్చేదాకా కూడా ఎలా వస్తాయో ఏంటో అనుకున్నాము. సో వాళ్ళు వాట్సాప్లో ఇంకా కలెక్షన్ పెట్టినప్పటికీ కూడా మాకు ఇవే కొంచెం ట్రెండింగ్లో ఉన్న సారీస్ కదన్నట్టు అవి అయితే బుక్ చేసాము. మాకు కదలేండి, మా ఫ్రెండ్ వాళ్ళకి. సో చూసారు కదా, సారీస్ అయితే ఇంక మొత్తం ఓపెన్ చేసి వీడియో షూట్ చేయలేదు. అంటే ఆ పార్సిల్ ఓపెన్ చేసినప్పుడు వీడియో షూట్ చేయాలి అన్నట్టుగా ఆ వీడియో క్లిప్పింగ్ ఒకటి షూట్ చేశానండి. అంటే మనం సెలెక్ట్ చేసుకున్న సారీసే వచ్చాయా, వేరే ఏమైనా మార్చేశారా అన్నట్టుగా. ఏంటి సడన్గా సారీస్ వీడియోస్లోంచి డ్రెస్సుల వీడియోలోకి వచ్చేసాను అనుకుంటున్నారా? ఇంకా పండగ నెల పట్టారంటే చాలండి మా సైడు. ప్రతిరోజు కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ లోపు ఏదో ఒకటి అమ్మకానికి వస్తుందండి. ఇలా బయట కూర్చున్నామంటే కాలక్షేపమే కాలక్షేపం. ఇలా డ్రెస్సులని, సారీస్ అని, ఇంకొకటి కాదండి, కాళ్ళకి వేసుకునే చెప్పులు కాడి నుంచి తలలో పెట్టుకునే పాపిడి బిళ్ళ వరకు కూడా ప్రతిదీ అమ్మకానికి అయితే వస్తాయండి. ఏంటి ఇలా అంటున్నాను అనుకుంటున్నారా? నార్మల్ రోజుల్లోనే ఏదో ఒకటి అమ్మకానికి అయితే వస్తూ ఉంటుందండి. సో ఇంకా పండగ నెల పట్టారంటే చాలండి మా సైడు. మా ఊర్లో ఎన్ని బట్టల షాపులు ఉన్నప్పటికీ కూడా ఇలా మూటలోళ్ళు అయితే చాలామంది వస్తూ ఉంటారండి. ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోస్లో కూడా నేను చాలా వరకు మీతో షేర్ చేసుకున్నాను కదా. నార్మల్ రోజుల కంటే కూడా ఇప్పుడు కొంచెం ఎక్కువగా వస్తాయి. ఎందుకంటే పండగ నెల పట్టారు కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతిదీ తీసుకుంటారు కదా అన్నట్టుగా. ఇలా పెద్దవాళ్ళకి డ్రెస్సులు, సారీసే కాదండి, చిన్నపిల్లలకి లాంగ్ ఫ్రాక్లు, చిన్న చిన్నవి కాటన్ జుబ్బాలు, రబ్బర్ జుబ్బాలు ఇలాంటివన్నీ కూడా ఇంకొకటి కాదండి, అన్నీ అమ్మకానికి అయితే వస్తూ ఉంటాయి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా అనిపిస్తుందండి. వాళ్ళు చెప్పిన దానికంటే సగానికంటే ఇంకా తక్కువగా అయితే ఇస్తూ ఉంటారు. అది కూడా మనం బార్గెన్ చేయటంలో అయితే ఉంటుందండి. అలాగే ఇక్కడ మీరు చూస్తున్న డ్రెస్సులు అయితే సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ చెప్పారండి, అంతగా గుర్తులేదు. మా వాళ్ళైతే టూ హండ్రెడ్కు త్రీకి అడిగారండి, అది కూడా గుర్తులేదు. ఫైవ్కి అయితే ఇస్తానని చెప్పాడు కానీ ఫోర్కి కూడా రావని చెప్పేశాడండి. అంటే టాప్ ఒకటే కాదండి, మొత్తం త్రీ పీస్ సెట్ మాట, బాటమ్ చున్నీ టాప్ మూడు కలిపేసి. సో ఫోర్ హండ్రెడ్కి అయితే ఇస్తాడేమో అని అనుకున్నాం కానీ ఇంకా అడగలేదండి. వాళ్ళు ఏదో అక్కర్లేని బేరం అంటారు కదా, ఆ టైప్గా టూ హండ్రెడ్కి అయితే అడిగేశారు. అంటే ఇస్తే తీసుకుందాము, లేకపోతే వద్దు, మనకు అవసరం ఏం లేదు కదా అన్నట్టుగా. అతనైతే అడగండి మేడం ఇంకొక రేట్ చెప్పండి అది ఇది అన్నాడు. కానీ ఇంక ఓపెన్ చేసినవి కూడా ఏవో రెండు అయితే ఓపెన్ చేయించాము. కానీ బాగున్నాయండి, చూడడానికి చాలా బాగున్నాయి. మరి వాష్ చేస్తే ఎలా ఉంటాయో తెలియదు కానీ వద్దని చెప్పిన తర్వాత ఫైనల్గా త్రీ హండ్రెడ్కి అయితే ఇస్తాం తీసుకోండి అన్నాడు. ఇంకా అది మాకు అక్కర్లేని బేరం కదా, వద్దని చెప్పేశాము. సో ఇక్కడ వచ్చేసి ఇంకా సంక్రాంతికి అమ్మ అయితే పిండి వంటలు ఆల్మోస్ట్ అన్నీ చేసేసిందండి. ఇంకా మేము వచ్చిన తర్వాత చేయవలసినవి అన్నీ కూడా అలా పెండింగ్లో ఉండిపోయాయి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయిన తర్వాత మేమైతే ఇక్కడ గోరుమిటీలు చేస్తున్నాము. ఇక్కడ గోరుమిటీలకు వచ్చేసి పిండి అయితే కలుపుతున్నామండి. కేజీ బొంబాయి రవ్వకి కేజీ మైదా పిండి అయితే తీసుకోవాలి. సో కప్పుల లెక్కనైతే మనం ఏ కప్పుతో మైదా పిండి తీసుకుంటామో అదే కప్పుతో బొంబాయి రవ్వ తీసుకుంటే సరిపోతుందండి. సో రెండు కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. కొద్దిమంది ఏంటంటే మైదా ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటారు, బొంబాయి రవ్వ తక్కువ వేసుకుంటారు. అంటే వన్ కిలో మైదా తీసుకుంటే హాఫ్ కిలో బొంబాయి రవ్వ తీసుకుంటారండి. అలా తీసుకున్నవి నాకు అంత టేస్ట్గా అనిపించవు, చాలా దలసరిగా వచ్చేసి ఏదో పిండి పిండిగా అనిపిస్తుందండి. రెండు సమానమైన క్వాంటిటీలో తీసుకుంటే బిస్కెట్స్ తిన్నట్టుగా ఉంటాయి, చాలా పలసగా వస్తాయండి, మందంగా రాకుండాని. అలాగే ఒక గ్లాస్ ఆయిల్, ఒక గ్లాస్ వచ్చేసి వెన్న కరగపెట్టుకు వేసుకోవాలి. సో అమ్మ అయితే వెన్న వేస్తుందండి, పిల్లలు తింటారు కదా, ఆయిల్ ఎందుకులే మళ్ళీ ఆయిల్లోనే ఫ్రై చేస్తాం కదా అన్నట్టుగా నెయ్యి కరగపెట్టి అయితే వేస్తుందండి. చాలామంది ఒక గ్లాస్ నెయ్యి వేసుకుంటారు, ఒక గ్లాసు ఆయిల్ వేసుకుంటారు, రెండు సమాన క్వాంటిటీలో తీసుకు కలుపుకుంటారండి. కొంతమంది డాల్డా కూడా యూజ్ చేస్తారు, షాపుల్లో తీసుకునే గోరుమిటీల్లో డాల్డా వేస్తారండి. సో మన ఇంట్లో వేసుకునే డాల్డా కానీ ఆయిల్ కానీ వేసుకోవటం ఎందుకులే అన్నట్టుగా అమ్మ అయితే నెయ్యి కరగపెట్టి పోస్తుంది. నెయ్యి వేడివేడిగా ఉండగానే వేసుకోవాలండి. సో మనకి కలపడానికి కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ చల్లారిన తర్వాత అయినా కలుపుకోవాలి. మనం ఇలా చేత్తో ముద్ద నలిపితే ఏ విధంగా ముద్ద అయ్యేంత వరకు నెయ్యి వేసుకు కలుపుకోవాలండి. ఒకవేళ నెయ్యి ఎక్కువ వేసుకోలేని వాళ్ళు ఉంటే కనుక కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఏదైనా సరే మొత్తం పిండి అంతా కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలండి. మనం చేత్తో ఇలా ముద్ద చేస్తే ముద్ద అయ్యేలా కలుపుకోవాలి.
చూసారు కదండి, పిండి అంతా కూడా నెయ్యి వేసి ఈ విధంగా కలుపుకోవాలి. మరి నెయ్యి ఎక్కువైపోయినా గోరుమిటీలు ఆయిల్లో విడిపోతాయండి ఫ్రై చేసేటప్పుడు. అలా తక్కువైనా గట్టిగా ఉంటాయి, టేస్ట్ బాగోదు. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ఒక పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా తీసుకుని ఇందులో పాలు వేసి కలుపుకుంటూ ఉండాలండి. పచ్చిపాలే యూజ్ చేస్తున్నాము, తర్వాత మళ్ళీ ఫ్రై చేస్తాం కాబట్టి. ఇక్కడ చూసారు కదా, కొంచెంగా పిండి తీసుకుని అందులో కొంచెం పాలు వేసుకు కలుపుకున్నట్లయితే మనకి గోరుమిటీలు బాగా గుల్లగా వస్తాయి. చాలామంది ఏంటంటే మొత్తం పిండి అంతా కూడా నానాలి అన్నట్టుగా
ముందుగానే నెయ్యి వేసి కలిపినప్పుడే పాలు కూడా వేసేసి చపాతీ ముద్దలా కలిపేసి పక్కన పెట్టేస్తారండి. అలా కొంచెం కొంచెంగా తీసుకుని గోరుమిటీలు అయితే చేస్తారు. అలా చేసిన గోరుమిటీలు ఏంటంటే అంత టేస్ట్గా ఉండదు, ఎందుకంటే బొంబాయి రవ్వ అంతా కూడా మొత్తం నానిపోవద్దు కదండి. నానిపోవటం వల్ల పిండి అంతా కూడా మెత్తగా అయిపోద్దండి. ఇంకా మైదా బొంబాయి రవ్వ కూడా ఒకేలా అయిపోవటం వల్ల గోరుమిటీలు దలసరి వచ్చేస్తాయి, గుల్లగా ఉండవండి. ఫ్రై చేసిన తర్వాత అంతగా టేస్ట్గా ఉండవు. ఇలా మనం కొంచెం కొంచెంగా పాలు వేసుకుని ఒక ఐదారు గోరుమిటీలు కావాల్సిన మిశ్రమం ఇలా కలుపుకుని వాటిని నానితే కొంచెం నానినట్టుగా కొంచెం పొలుకు పొలుకుగా బొంబాయి రవ్వ తగులుతూ ఉంటే బాగుంటుందండి. మా చిన్నతనంలో అయితే మా ఇంటి ఎదురు వాళ్ళు ఎక్కువ చేసేవారు, అమ్మకు కూడా రావు కాబట్టి ఎప్పుడు గోరుమిటీలు చేయాలన్నా కూడా వాళ్ళని పిలిచి చేయించేవారండి. వాళ్ళు కూడా ఒక్కొక్కసారి చేస్తామని, ఒక్కొక్కసారి మాకు కుదరదని అలా అయితే చెప్తూ ఉండేవారు. కానీ అంతగా టేస్ట్గా ఉండేవి కాదండి అప్పుడు. వాళ్ళు ఏంటంటే మొత్తం పిండి అంతా ఒకేసారి కలిపేసేవారు. ఇప్పుడు ఇక్కడ నేను చేస్తున్నాను కదండి, ఇలా గోరుమిటి అన్నది ఇలా కాకుండా ఇంకా దలసరిగా వచ్చేసి నెక్స్ట్ అవి మన చెవుల్లా చేసేవారండి. దాన్ని చేసిన తర్వాత అరిచేతిలో పెట్టి ఇలా పెద్ద పెద్ద గోరుమిటీల్లా సాగతీసి దాన్ని తప్పిడిగా నొక్కేసేవారు. ఈ వంకి అన్నది అంతగా తెలిసేది కూడా కాదండి.
ఏదో వాళ్ళు చెయ్యాలి అడిగారు అన్నట్టుగా ఏదో ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి పెద్ద పెద్దవి దలసరిగా పిండి అంతా రెండు గోరుమిటీలు చేసే పిండి ఒక గోరుమిటీకే పెట్టేసి ఆ విధంగా అయితే చేసేసేవారండి. అంటే అడిగాం కదా చెయ్యమంటే బాగోదు, అలా అని చేస్తామని ఒప్పుకుంటే వాళ్ళకు కూడా సంక్రాంతి టైంలో ప్రతి ఒక్కరికి కూడా ఇంట్లో పనులు ఉంటాయి కదండి. వాళ్ళు పిండి వంటలు వండుకోవాలి, నెక్స్ట్ హౌస్ క్లీనింగ్లు అన్నీ ఉంటాయి కదా. మాట తీయలేక ఏదో ఈ రోజు అడిగితే రేపు ఎల్లుండు చేస్తామని చెప్పినట్టు చెప్పేవారు. సో ఫైనల్గా చేసేవారు అనుకోండి. చేసినా కూడా ఇప్పుడు కేజీకి ఒక నలభైయో యాభై అవుతాయి అనుకోండి, వాళ్ళు ఒక ముప్పయో ఇరవై ఐదో అలా చేసేసేవారు. అంటే ఏదో మనకు రాదు కాబట్టి వాళ్ళు ఏ విధంగా చేసినప్పటికీ కూడా మనకు రాని పని కాబట్టి వాళ్ళు చేసిందే కరెక్ట్ అనుకునే వాళ్ళమండి. తరువాత నాకు మా హౌస్ ఓనర్ గారు వాళ్ళైతే నేర్పించారు. నా మ్యారేజ్ అయిన తర్వాత మేము కొమ్మరిపాలెన్ని అంటే అత్తయ్య గారి ఊర్లోనే వేరొక హౌస్లో రెంట్కు ఉండేవాళ్ళమండి. ఆ పిన్ని గారు అయితే ఇంకా గోరుమిటీలు ఒకటి, పాలకోవా, నెక్స్ట్ పాలకోవా లోపల కొబ్బరి పెట్టి చేస్తారు కదా, ఇలాంటి వంటలు ఎక్కువగా చేస్తూ ఉండేవారు. అంటే ఎవరైనా ప్రెగ్నెన్సీగా ఉన్నా లేకుంటే ఎవరింటికైనా చూడడానికి వెళ్ళాలనుకున్నా ఎక్కువ గోరుమిటీలు నెక్స్ట్ ఇవి చేసేవారండి. పాలకోవా ఇలాంటివి ఎక్కువ చేస్తూ ఉండేవారు ఆ పిన్ని గారు. అప్పుడు ఆమె అయితే నాకు ఈ గోరుమిటీలు చేయటం నేర్పించారు. ఫస్ట్లో అయితే నాకు ఇలా ఫింగర్తో చేయటం అసలు ఇలా వచ్చేది కాదండి. ఎంత ట్రై చేసినా కూడా నొక్కు అన్నది వచ్చేది కాదు. చిన్న చిన్న గోరుమిటీలు వచ్చాయండి. ఎంత పిండి తీసుకున్నా కూడా దళసరిగా నొక్కేస్తూ ఉండేదాన్ని. ఎక్కువ నొక్కుతుంటే ఈ బటకన వేలో నొప్పి వచ్చేస్తుంది. నాకు రావట్లేదు పిన్ని గారు, మీకు వేస్ట్ అయిపోద్ది పిండి అంతా కూడా, నేను ఇలా పాలేసి పిండి కలిపిస్తాను మీకు, మీరు చేద్దురు కానీ అనేదాన్నండి. సో ఆవిడ అంటూ అనేవారు, ఒకటి నాలుగు పోయినా కూడా తర్వాత బాగానే వస్తాయి సుధా, నేర్చుకో ఎందుకు అనేసి. నాకు కూడా ఇలాంటివి నేర్చుకోవడం చాలా ఇంట్రెస్ట్ అండి. ఎందుకంటే ప్రతి పని మనకు వచ్చి ఉండాలి, ఏ పనైనా సరే ఒకరి మీద ఆధారపడకూడదు అనేసి ప్రతిదీ నేర్చుకుంటానండి. నాకు చాలా ఇంట్రెస్ట్. అది పూర్తి చేసినా చెయ్యకపోయినా మనకు వచ్చు పర్లేదు, మన ఒక్కళ్ళు చేసేసుకోగలము అన్న ధీమాతో అయితే ఉంటాను. సో ఇంకా అలా గోరుమిటీలు అయితే ఆవిడే నేర్పించారండి. పాలకోవా చేయటం, గోరుమిటీలు, నెక్స్ట్ కోవా లడ్డూలు లోపల కొబ్బరి పెట్టి, ఇంకా కొన్ని కొన్ని ఐటమ్ జంతికలు తీయటం, శనగ లడ్డూలు ఇలా అన్నీ కూడా నేర్పించారు. అంటే నేను ఇంట్రెస్ట్గా నేర్చుకునే వాళ్ళండి. ఆవిడైనా చేసినప్పుడు పిలుస్తూ ఉంటే వెళ్ళి కొంచెం హెల్ప్ చేస్తూ ఉండేదాన్ని. ఆ విధంగా నాకు ఈ కొన్ని వంటలు అయితే వచ్చాయి. సో అప్పటి నుంచి కూడా మేమే చేసుకుంటాము గోరుమిటీలు అనేవి. గోరుమిటీలు ఫ్రై చేయడానికి ఆయిల్ అయిపోయిందండి. అమ్మ డబ్బా అయితే ఓపెన్ చేసి తీస్తుంది. ఆయిల్ డబ్బా ఓపెన్ చేసినప్పుడు మనము నార్మల్గా ఆయిల్ వంచేస్తూ ఉంటే టుప్కు టుప్కు అని శబ్దం వచ్చి ఆయిల్ ముందుకి వెనక్కి పడిపోతుంటుంది కదండి. అలా పడకుండా ఉండాలంటే అక్కడ డబ్బాకి చిన్న సైడ్ని హోల్డ్ చేసినట్లయితే ఆ ఆయిల్ అనేది కింద పడదంటండి. సో గోరుమిటీలు అన్నీ కూడా చేసేసాము. చూసారు కదా ఎంత పలచగా అయితే వచ్చాయో. సేమ్ ఇవి తింటుంటే చాలా టేస్టీగా ఉంటాయండి, బిస్కెట్స్లా ఉంటాయి. ఎందుకు ఇన్నిసార్లు బిస్కెట్స్ బిస్కెట్స్ అంటున్నానంటే గోరుమిటీలు చాలామంది చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా పిండి అయితే పాలు పోసేసి ముద్ద కలిపేసి పక్కన పెట్టేస్తారు నానాలని. కానీ అవి బాగోవండి, ఇవి చాలా బాగుంటాయి. మనకి బొంబాయి రవ్వ అన్నది మధ్యలో తగులుతూ ఉంటుంది.
అందువలన బాగుంటుందండి టేస్ట్ అనేది. ఇక్కడ చూసారు కదా, కొంచెం కొంచెంగా పాలు వేసుకుని పిండి బాగా కలుపుకుంటూ దాన్ని ఇలా రోల్స్లా చేసుకుని చేతి మీద ఇలా అద్దుకు వేస్తే మనకి పెద్ద పెద్ద గోరుమిటీలు అయితే వస్తాయండి. పొడవగాని చూడ్డానికి చాలా అందంగా నీట్గా ఉంటాయి. పాకం పట్టే విధానం ఉంటుంది. నెక్స్ట్ పాకం గోరుమిటీలకు పట్టించే విధానం కూడా ఉంటుందండి. అందరూ ఏంటంటే ఒక ప్లేట్లో గోరుమిటీలు అన్నీ పెట్టేసి దానిపైన పాకం వేసేస్తూ ఉంటారు. అలా వేయటం వల్ల పాకం అన్నది కొన్నింటికి ఎక్కువైపోద్ది, కొన్నింటికి తక్కువ అవుతుంది కదా. మనం ఏ పనైనా నేర్చుకోవాలి అనుకున్నప్పుడు చాలా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలండి. ఎందుకంటే అందరూ అన్ని పనులు వచ్చే ఉంటాయి, కానీ ఒక్కొక్కరు చేసే పద్ధతి విధానం వేరుగా ఉంటాయండి. సో అలాగే నేను ఎప్పుడు చూసినా కూడా చాలామంది చెప్తున్నాను కదండి, గోరుమిటీలు చేశారంటే ఒక తాంబూలంలో పెట్టేసి అందులో చక్కెర పాకం వేసి కలిపేస్తూ ఉంటారు. కానీ ఈ పిన్ని గారు వాళ్ళు అయితే అలా చేసేవారు కాదండి. ఒక ఐదేసి ఆరేసి గోరుమిటీలు తీసుకుని వాటిని పాకంలో వేసి వాటికి బాగా పాకాన్ని పట్టించి అవి వేరొక ప్లేట్లోకి తీస్తూ ఉండేవారు. అలా తీయటం వలన గోరుమిటీలన్నింటికీ కూడా సమానంగా పాకం అన్నది పట్టుకుంటుందండి. ఇలా గోరుమిటీలన్నింటినీ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదు, అలానే లో ఫ్లేమ్లో పెట్టకుండా సమానమైన మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకుని గోరుమిటీలు అన్నవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇట్లా కొంచెం ఫస్ట్ ఎక్కువ వేస్తాను, ఒక ఐదేసి ఆరేసి అలా వేసుకోవాలి. కొన్ని ఎక్కువ వేసేసానండి. చూసారు కదా, మనకి గోరుమిటి పైన బొంబాయి రవ్వ అన్నది ఎలా తెలుస్తుందో నోకు నోకు కింద, ఆ విధంగా చేసుకున్నట్లయితే టేస్ట్ బాగుంటుందండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మొత్తం అన్నీ కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు వీటికి పాకం అయితే పట్టాలండి. చూసారు కదా, ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్దండి. మరీ ఎక్కువ రెడ్గా ఫ్రై చేసేసిన చల్లారిన తర్వాత ఇవి కొంచెం కలర్ చేంజ్ అవుతాయి కదా, బ్లాక్గా అయిపోతాయి. ఇలా వేడిగా ఉన్నప్పుడు వీటిని ఇరిచి చూసినట్లయితే కొంచెం మెత్తగా పిండిలా అనిపిస్తాయండి. మొత్తం చల్లారిపోతే కొంచెం గట్టిగా అవుతాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడైతే పంచదార పాకం పడుతున్నాము. ఇక్కడ మనం టూ కేజీస్ అయితే చేసాం కదా, అంటే మైదా పిండి కేజీ, బొంబాయి రవ్వ కేజీ అయితే తీసుకున్నాము కదా, కేజీన్నర పంచదార అయితే పాకం పడుతున్నామండి. సో పాకం అంటే మరీ తీగ పాకం అవసరం లేదు. నార్మల్గా చక్కెర అంతా కరిగిన తర్వాత ఒక టెన్ మినిట్స్ వదిలేస్తే కొంచెం మనకి ఇలా ఏళ్ళు కత్తుకునేలా ఉంటే సరిపోద్దండి. ఎందుకంటే మనకి మరీ తీగ పాకాలు అవసరం లేదు కదా, గోరుమిటీలకే కాబట్టి. సో చూసారు కదా, ఫైనల్గా గోరుమిటీలు అన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఇలాగా కొంచెం కొంచెంగా పాకంలో వేసుకుని ఒక నాలుగేసి ఐదేసి తీసుకుంటూ ఉంటే అన్నింటికి కూడా సమానంగా పాకం అన్నది పడద్దండి.
గోరుమిటీలు చూడడానికి కూడా నీట్గా అందంగా కనిపిస్తాయి. చూసారు కదా, పాకంలో వేసి తీసిన తర్వాత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. ఇవి ఉత్తివి కూడా తినేయచ్చండి, ఇలా పాకంలో వేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే పాలు వెన్న వేసి కలిపాం కదా పిండి అన్నది. ఇవి ఉత్తివి కూడా చాలా కమ్మగా ఉంటాయండి. అంటే ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవడానికి బాగోవు, కానీ టూ డేస్ వరకు కూడా చాలా బాగుంటాయి. పాకం పట్టినవి అయితే ఒక నెల వరకు కూడా టేస్ట్ అన్నది బాగుంటుంది కదా.
ఈ పాకం తడి మీద ఉన్నప్పుడు కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదండి. ఆరిన తర్వాత అంటే చల్లారిన తర్వాత కొంచెం వైట్ కలర్లో పంచదారలా కనిపిస్తూ ఉంటాయి.
ఏ పనైనా మనం ఒకరి దగ్గర నేర్చుకోవాల్సిందేనండి. పుట్టుకతో ఎవరికి ఏది రాదు కదా. ప్రతి ఒక్కరూ వేరొకరి వాళ్ళని చూసో లేకపోతే అడిగో తెలుసుకునే నేర్చుకుంటాం కదండి. కానీ వంటలైనా ఇంట్లో చేసుకునే పనులైనా సరే చేసే పద్ధతి విధానం ఉంటుందండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ గోరుమిటీలకి పాకం పట్టే విధానమే ఉంది. అందరూ అన్ని రకాలుగా పెడతారు, కానీ ఈ విధంగా పట్టినట్లయితే మనకి పాకం వేస్ట్ అవ్వదు, చూడడానికి అందంగా నీట్గా కనిపిస్తున్నాయి కదండి. పిన్నిగారు వాళ్ళు ప్రతి పని ఎంతే నీట్గా చేస్తారు. సో ఇక్కడ వచ్చేసి చేసిన పిండి వంటలన్నీ కూడా కొత్త అమ్మవారికి అయితే నైవేద్యం కింద సమర్పించాలి కదండి. అమ్మ జంతికలు, పాకుండ్లు, అరిసెలు, నెక్స్ట్ ఈరోజు మేము చేసిన గోరుమిటీలు, అలాగే ఈ మిత్తిలు కూడా వేశారులేండి. అది వీడియో రేపు పోస్ట్ చేస్తాను. అవన్నీ కూడా కొన్ని కొన్నిగా అంటే ఒక్కొక్కటి రెండేసి అన్నట్టుగా తీసి పక్కన పెట్టిందండి స్టార్టింగ్ వండినవి. అవన్నీ కూడా నేను ఇక్కడ అమ్మవారికి అయితే తీసుకొచ్చాను కొత్త అమ్మవారికి. అలాగే బట్టలు కూడా అమ్మవారికి అయితే ముందుగా పెట్టాలని చెప్పాను కదా, ఇంకా బట్టలు కూడా అయితే తీసుకొచ్చానండి. ఈవినింగ్ టైంలో అయితే కొంచెం ఖాళీగా ఉంటుంది, ఎవరు ఉండరు. మార్నింగ్ అయితే మొత్తం అంత రష్గా ఉంటుందని. అలాగే అటుకులు, గోరుమిటీలు, పాకుండ్లు, జంతికలు, చక్కడాలు, అరిసెలు, మొత్తం మనం ఏం పిండి వంటలు చేసుకుంటే సంక్రాంతికి అన్నీనండి. వండిన ప్రతి ఫుడ్ ఐటమ్ కూడా ఫస్ట్ అమ్మవారికి ఒకటి కానీ రెండు కానీ తీసి అమ్మ అయితే పక్కన పెట్టింది. అలాగే బట్టలు కూడా ఫస్ట్ అమ్మవారికి అయితే ముట్టించాలి కదా. పోయిన సంవత్సరం అంటే పోయిన సంవత్సరం కాదులేండి, రెండు సంవత్సరాల క్రితం తీసుకొచ్చినప్పుడు అయితే గరగతని ఇంట్లోకి గరగని తీసుకొచ్చి మనం కట్టుకునే బట్టలన్నీ కూడా అమ్మవారి మీద అయితే వేయించారండి. సో ఇంక ఇప్పుడు టెంపుల్ దగ్గరికి కదా, ఇంక అందరూ తీసుకొస్తూనే ఉంటున్నారు కాబట్టి ఖాళీ లేదన్నట్టుగా ఇలా బ్యాగులతోటి అలా పసుపు బొట్టు పెట్టేసి అమ్మవారికి చూపించేసి అయితే ఇచ్చేసారండి. అప్పుడైతే అమ్మ వాళ్ళు ఇంట్లోకి గరగని తీసుకొచ్చి గరగ పైన అయితే ఇంటి దగ్గరే బట్టలన్నీ వేసేసారండి. ఇంకా టెంపుల్కి అయితే తీసుకువెళ్ళలేదు. సో ఇంక ఈ సంవత్సరం గరగ వచ్చినప్పటికీ మాకైతే కుదరలేదండి. ఇంకా నేనైతే ఈరోజు టెంపుల్కి అయితే తీసుకెళ్ళి ఇంకా అమ్మవారికి చూపించి తీసుకొచ్చేసాను కదా. చెల్లి ఇట్లకు కూడా ఇంకా అతను మామూలుగా పసుపు బొట్లు అయితే పెట్టాడండి. ఇంక ప్రతి దానికి పసుపు బొట్లు అయితే పెడుతుంది. ఈసారి సంక్రాంతికి షాపింగ్ పేరు చెప్పి నేను ఎక్కడికి వెళ్ళలేదండి. అసలు ఎప్పుడు షాపులకి వెళ్ళలేని వాళ్ళు కూడా సంక్రాంతికి వెళ్ళి ఏదో ఒకటి తీసుకుంటారు కదా. మేమైతే అసలు షాపింగ్కే వెళ్ళలేదు. నేను మాచవరం వెళ్ళిన తర్వాత మాకు దగ్గరలో ఉన్న ద్వారపూడి అయితే వెళ్ళామండి. అక్కడే టూ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. ఇంక ఇంట్లో టూ సారీస్ ఉన్నాయి కదా, అవి సరిపోతాయి అన్నట్టుగా ఇంకా ఈ సంవత్సరం సంక్రాంతి పేరు చెప్పి ఇంకా షాపింగ్కే వెళ్ళలేదండి. సో లేకుంటే షాపింగ్కి వెళ్తే ఏదో ఒక వీడియో షూట్ చేద్దును. ఆ వీడియోతో పాటుగానే నేను తీసుకున్న డ్రెస్సులైనా శారీస్ అయినా ఏమైనా మీతో షేర్ చేసుకుందునండి. సో ఇంక ఈ సంవత్సరం ఏ షాపింగ్ చేయలేదు కాబట్టి అందుకే ఇంకా ఆ వీడియోస్ ఏం లేవు. సో చూసారు కదా, ఈరోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. Bye friends.